మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు లైవ్కి మనకు టైటిల్ పెట్టున్నాం. ఆ టైటిల్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు తన శిష్యుడు రేవంత్ రెడ్డికి చెక్ పెట్టే ప్రయత్నం చేశారా అని చెప్పేసి ఒక టైటిల్ పెట్టడం జరిగింది. ఈ టైటిల్ చూసిన వెంటనే చాలా మందికి ఒక క్లారిటీ వస్తుంది. అది కూడా ఎక్కడ చంద్రబాబు నాయుడు చెక్ పెట్టారు అంటే, ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రేవంత్ వ్యూహానికి చంద్రబాబు నాయుడు చెక్ పెట్టే ప్రయత్నం చేశారు అనేది ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఎందుకంటే ఇక్కడ అనేక కీలక పరిణామాలు తెర మీదకి వచ్చాయి. ఉపరాష్ట్రపతి ఏదైతే మాజీ ఉపరాష్ట్రపతి అయిన ఏదైతే జగదీప్ ధన్ఖడ్ రాజీనామా తర్వాత అనేక నాటకీయ పరిణామాల మధ్య ఆయన రాజీనామా చేశారు. ఆ రాజీనామా తర్వాత ఉపరాష్ట్రపతి ఎంపిక అంశం చాలా కీలకంగా మారింది. మనం చూసినట్లయితే అప్పట్లో చాలా సీరియస్గా rss కూడా అప్పుడు మోడీ మీద ఫోకస్ పెట్టింది. మోహన్ భగవత్ లాంటి వాళ్ళు కూడా మోడీ 75 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్నారనే అంశాన్ని కూడా హైలైట్ చేయడం జరిగింది. సో rss కి మోడీకి మధ్య, amit shahకి మధ్య కొంత నెగోషియేషన్ నడుస్తూ ఉన్న క్రమంలో ఉపరాష్ట్రపతి ఉప ఎన్నిక ఏదైతే ఎన్నిక అంశం చాలా కీలకంగా మారింది. ఈ క్రమంలోనే అప్పుడు మోడీ అండ్ amit shah కూడా కొంత తమ తమ యాటిట్యూడ్ తగ్గించుకునే ప్రయత్నం చేశారు. దానిలో భాగంగానే rss ఎంపిక చేసిన రాధాకృష్ణన్ని, తమిళనాడుకు చెందిన రాధాకృష్ణన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉపరాష్ట్రపతిగా అభ్యర్థిగా ఆయన సెలెక్ట్ చేసిన తర్వాత ఎన్డీఏలో ఉన్న భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఆల్మోస్ట్ వన్ సైడే ఉంటాయి. ఎన్డీఏకే పూర్తి స్థాయిలో మెజారిటీ ఉందని అందరికీ తెలుసు. అది లాంఛనమే, ఆయన ఎంపిక అనేది, ఏదైతే రాధాకృష్ణన్ ఎంపిక అనేది ఒక లాంఛనమే. ఇక్కడే ఒక ట్విస్ట్ తెర మీదకి వచ్చింది. అప్పటిదాకా కూడా అసలు కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి పక్షాలు కానీ ఎక్కడా కూడా ఉపరాష్ట్రపతి ఎన్నిక విషయంలో సీన్లు లేవు. కానీ హఠాత్తుగా రేవంత్ రెడ్డి ఇక్కడ ఒక స్మార్ట్ ప్లే చేసే ప్రయత్నం చేశారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే మాజీ న్యాయవాది సీనియర్ ఏదైతే నేత అయిన సుదర్శన్ రెడ్డిని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఆయన ఎంపిక చేయడం జరిగింది. అంతేకాదు అటు ఇండియా కూటమి పక్షాలు కానీ అటు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు కానీ అందరూ కూడా రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని welcome చేశారు. రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీకి మధ్య గ్యాప్ వచ్చింది, కనీసం ఆయనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వట్లేదు అనే ఇమేజ్ నుంచి బీఆర్ఎస్ అలాగే ప్రచారం చేస్తూ వస్తుంది. రేవంత్ రెడ్డి సెలెక్ట్ చేసిన అభ్యర్థిని వాళ్ళు రాష్ట్రపతి అభ్యర్థిగా ప్రమోట్ చేయడం వెనుక మాత్రం నిజంగా అది రేవంత్ రెడ్డి సక్సెస్ అనుకోవచ్చు అంతవరకు కూడా. అయితే ఇక్కడ రేవంత్ రెడ్డి కొన్ని విషయాలు లాభించాయి. ఈ ఎంపిక ద్వారా రేవంత్ రెడ్డి తన వరకు కూడా నిజంగానే స్మార్ట్ ప్లే చేశారనుకోవచ్చు. ఒకటేంటంటే తెలంగాణకు చెందిన వ్యక్తిని, తెలుగు వ్యక్తిని నేను ప్రమోట్ చేస్తూ ఉంటే, ఇండియా కూటమి పక్షాలు ప్రమోట్ చేస్తూ ఉంటే ఎక్కడ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు, అటు చంద్రబాబు నాయుడు కానీ ఇటు జగన్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ అన్న ఇమేజ్ని కొంత ఆయన ఎక్స్ప్లాయిట్ చేయగలిగాడు. అదేవిధంగా చూసినట్లయితే ఇంకా రెండో కీలక అంశం ఏంటంటే, తనకు రాహుల్ గాంధీకి, తనకు ఇండియా కూటమికి, తనకు సోనియా గాంధీ ఫ్యామిలీకి మధ్య ఎలాంటి విభేదాలు లేవు, తనకి ఇప్పటికీ వాళ్ళ దగ్గర గౌరవం ఉంది అనే విషయాన్ని కూడా ఆయన ఎక్స్పోజ్ చేసుకోగలిగారు. అందుకంటే ఇంకొక కీలక విషయం ఏంటంటే, అసలు ఇండియా కూటమి ఈ విషయంలో కాడి కింద పడేస్తుందా అనుకున్న స్థితిలో ఏదైతే సుదర్శన్ రెడ్డిని అభ్యర్థిగా ప్రమోట్ చేయడం ద్వారా పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఈ అంశం చర్చనీయాంశమైంది, జాతీయ మీడియాలో కూడా. అదే సైలెంట్గా ఉండేసి ఒక అభ్యర్థిని కూడా పెట్టకుండా ఎన్నికలు కనుక వన్ సైడ్గా జరగడానికి అవకాశం ఇచ్చుంటే అటు కాంగ్రెస్ మీద కూడా వ్యతిరేకత పెరుగుండేది. కనీసం టఫ్ ఫైట్ ఇవ్వలేకపోయారా, కనీసం మోడీకి ఏది అపోనెంట్గా ఒక వ్యక్తిని కూడా నిలబెట్టలేకపోయారా అన్న అపప్రద కాంగ్రెస్ ఖాతాలో పడి ఉండేది. దాన్ని నల్లిఫై చేసే విధంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఒక స్ట్రాటజిక్ ప్లే చేశారు.
సో ఇక దీంతో పాటు అటు బీఆర్ఎస్నో, ఇటు జగన్ లాంటి వాళ్ళనో, ఇటు చంద్రబాబు లాంటి వాళ్ళని టార్గెట్ చేయడానికి కూడా ఆయనకి ఈ అంశం ఉపయోగపడింది. అలాగా ఎప్పుడైతే ఆయన సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేశారో, తెలుగువాడు తెలంగాణ వ్యక్తి అని ప్రమోట్ చేశారో, అప్పటి నుంచి కూడా అటు నేషనల్ మీడియా కానీ అందరూ కూడా మిగతా పార్టీ నేతలు కానీ ఆయన మీద ఫోకస్ పెట్టారు. ఆయన కూడా కొంత ఎక్స్పోజర్ వచ్చింది. అసలు పోటీలో ఎవరు లేరు అనే దానికి, అదేవిధంగా పోటీలో ఒక వ్యక్తి ఉన్నారు అనే దానికి అదే తేడా. అందుకే ఈరోజు నేషనల్ మీడియా సైతం ఉప ఎన్నికలో ఏదైతే రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎంపిక విషయంలో చాలా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. క్లియర్ కట్ మ్యాండేట్ వస్తుంది ఏదైతే ఎన్డీఏకి ఉంది కాబట్టి ఆ సపోర్ట్ అనేది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా రిజల్ట్ వచ్చిందాకా అందరికీ కూడా కొంత సస్పెన్షన్ క్రియేట్ చేసింది ఈ ఉపరాష్ట్రపతి ఎంపిక అనేది. ఎందుకంటే ఆ స్థాయిలో ఇటు సుదర్శన్ రెడ్డి కూడా లాస్ట్ మినిట్లో ఎంట్రీ ఇచ్చినప్పటికీ అదే స్థాయిలో ఆయన చర్చలో నిలిచారు కాబట్టి, వార్తల్లో ఉన్నారు కాబట్టి ఆ విషయంలో ఇండియా కూటమి కూడా సక్సెస్ అయిందని అనుకోవచ్చు. గెలవమని వాళ్ళకి తెలుసు, గెలిచేంత బలం లేదని కూడా వాళ్ళకి తెలుసు. అయినా కూడా ఇండియా కూటమి మాత్రం ఈ విషయంలో అభ్యర్థిని నిలబెట్టడం ద్వారా, రేవంత్ రెడ్డి తెర మీద తీసుకొచ్చిన వ్యక్తికి సపోర్ట్ చేయడం ద్వారా అంతవరకు కూడా వాళ్ళ సక్సెస్ రేట్ అని చెప్పుకోవచ్చు. అయితే ఈరోజు ఎంపిక పూర్తయింది. Then one సైడెడ్గా పూర్తి స్థాయిలో ఏదైతే రాధాకృష్ణన్కి ఓట్లు పడ్డాయి, ఆయన ఉపరాష్ట్రపతిగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతూ ఉన్నారు. సో అటు rss కి ఎక్కడ ఇబ్బంది కలగకుండా అటు మోడీ షాలు కూడా రాధాకృష్ణన్ వైపు మొగ్గు చూపారు. సో అటు rss కూడా ఈ విషయంలో చాలా ప్రశాంతంగా ఉందని అనుకోవచ్చు, తమ నెగోషియేషన్స్ అన్ని పక్కన పెట్టి. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, ఇక్కడ చాలా మందికి అనుమానం రావచ్చు, మనం టైటిల్ పెట్టుకున్నట్టు చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డికి ఇక్కడ ఎలా చెక్ పెట్టారు అనేది. ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, నిజంగానే ఇండియా కూటమి వైపు నుంచి ఒక అభ్యర్థి వస్తాడు, అది కూడా తెలుగువాడు, తెలంగాణకు చెందిన వ్యక్తి వస్తాడని మోడీ amit shah కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. bjp లో సీనియర్ నేతలు కూడా ఊహించలేదు ఈ పరిణామాల్ని. ఒక్కసారిగా అభ్యర్థిని తెర మీదకి తీసుకురావడంతోనే వాళ్ళు ఉలిక్కి పడ్డారు. ఎందుకంటే మొన్న జనరల్ ఎలక్షన్స్లో మోడీ 400 ఎంపీ సీట్స్ టార్గెట్ పెట్టుకున్నారు, కానీ ఆ ఎంపీ సీట్స్ని ఆయన టార్గెట్ రీచ్ చేయలేకపోయారు. అందుకే ఎన్డీఏ పక్షాలని పూర్తి స్థాయిలో తనకి సపోర్టింగ్ కోసం ఆయన ఆ స్థాయిలో వాళ్ళ మీద ఆధారపడిన పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు ముందుగా ఎన్డీఏలో పొత్తులు పెట్టుకున్నప్పటికీ ఆయన నేషనల్ మీడియా అడిగితే మీ సపోర్ట్ ఎవరికి అని చెప్పేసి, ఎందుకంటే అప్పటికే ఇండియా కూటమి నుంచి ఆయనకి కొంత వాళ్ళు ప్రకటనలు కూడా చేస్తున్నారు, రాహుల్ గాంధీ కావచ్చు, ఖర్గే లాంటి వాళ్ళు కావచ్చు, మేము చంద్రబాబు నాయుడు సపోర్ట్ కూడా అడుగుతాము మా ప్రభుత్వాన్ని ఫామ్ చేయడంలో అని చెప్పేసి. అప్పటికే bjp భయపడతా వచ్చింది. అందుకే చంద్రబాబు నాయుడు తాను ఏపీలో ఫ్లైట్ ఎక్కక ముందే క్లారిటీగా చెప్పారు, మేము ఎన్డీఏలో కలిసే పోటీ చేసాము, మా సపోర్టు మోడీకి అని చెప్పినప్పటికీ, బట్ ఆయన ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి ఢిల్లీలో దిగి ఎన్డీఏ పక్ష సమావేశానికి హాజరయ్యేంత వరకు bjp నేతలు ఆయన మీద ఫోకస్ పెట్టారు. అంత టెన్షన్ పడ్డారు చంద్రబాబు నాయుడు పొరపాటున ఎటువైపు స్టాండ్ తీసుకుంటారా అని. కానీ ఎప్పుడు ఆ స్టాండ్ తీసుకోలేదు చంద్రబాబు నాయుడు. తను సాలిడ్గా, రాక్ సాలిడ్గా తన అన్నమాటకి ఆయన కట్టుబడి ఉన్నారు. ప్రతిపక్షాలు ఆయన గురించి ఎక్స్ప్లాయిట్ చేయడం తప్ప ఆయన ఎప్పుడూ కూడా దానికే స్టాండ్ బై ఉన్నారు. అప్పుడు అర్థమైంది మోడీ షాలకి చంద్రబాబు నాయుడు తమకు ఎంత నమ్మకమైన మిత్రపక్షము అనేది. ఇంకేమన్నా ఇన్హిబిషన్స్ కానీ ఇంకేమన్నా డౌట్స్ కానీ ఉండుంటే ఆ ఇష్యూతోనే వాళ్ళ క్లారిటీ వచ్చేసింది. అందుకే ఈరోజు ఏపీ మీద తాము గతంలో ఏదైతే చంద్రబాబు నాయుడిని ఆయన కొడుకుని టార్గెట్ చేసే క్రమంలో 2014 పరిణామాల తర్వాత విభజన హామీల వేదికగా వాళ్ళిద్దరి మధ్య వచ్చిన డ్రిఫ్ట్లో భాగంగా అంత వ్యతిరేకత ఏర్పడింది. మోడీ వర్సెస్ చంద్రబాబు నాయుడు అనే పరిణామాలు వచ్చాయి. దాని నుంచి చంద్రబాబు నాయుడిని ఒక విలన్గా, ఒక బూచిగా చూపించడంలో కూడా సక్సెస్ అయ్యారు మోడీ అండ్ amit shah. అటు కేసీఆర్ను అదేవిధంగా ఇటు ఏదైతే కేటీఆర్ లాంటి వాళ్ళని వాడుకుంటూ జగన్మోహన్ రెడ్డికి 151 సీట్లు రావడంతో వాళ్ళు కీలక పాత్ర పోషించారు. సో ఆ బెటర్ ఎక్స్పీరియన్స్ నుంచి సరే మన పొత్తులు కుదిరే చంద్రబాబు నాయుడు ఏదైతే పవన్ కళ్యాణ్ కలిస్తే అధికారంలోకి రావడం ఖాయమని అంచనాలు వచ్చాయి. ఇంటెలిజెన్స్ నివేదికలు కూడా అదే చెప్పాయి. సో ఈ క్రమంలోనే వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు, కలిసి ప్రభుత్వాన్ని ఫామ్ చేశారు. ఫామ్ చేసినా ఎక్కడో ఒక చిన్న చిన్న డౌట్స్ ఉండుంటాయి. ఆ డౌట్స్ అన్నీ కూడా ఎన్డీఏ పక్ష సమావేశానికి చంద్రబాబు నాయుడు వచ్చి కూర్చొని పవన్ కళ్యాణ్ పక్కనే పెట్టుకొని తమ మద్దతు మోడీకే, తమ అభ్యర్థి మోడీనే ప్రధాన అభ్యర్థి అని ఆయన అనౌన్స్ చేసిన తర్వాత వాళ్ళ అనుమానాలు కూడా పటాపంచలయ్యాయి. అందుకే ఈరోజు రాష్ట్రానికి నిధుల వరద పారించడం దగ్గర నుంచి గతంలో తాము చేసిన తప్పులన్నింటినీ కూడా దిద్దుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అమరావతి పునర్నిర్మాణంలో మోడీ మళ్ళా భాగస్వామ్యం అవడం కానీ, బహిరంగ సభ ఏర్పాటు చేయడం కానీ, ఏదైతే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయం దాన్ని రీవర్క్ చేసే ప్రయత్నం కానీ, రైల్వే జోన్ దగ్గర నుంచి పోలవరానికి ప్రత్యేక నిధులు కానీ, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. సో చంద్రబాబు నాయుడు అడిగిందే తడవుగా నిజంగానే రాష్ట్రానికి అవకాశం ఉన్నంత వరకు కూడా వాళ్ళు నిధులు ఇస్తూ ఉన్నారు. సో అలా bjp అండ్ చంద్రబాబు నాయుడు మధ్య రాక్ సాలిడ్గా ఒక బాండింగ్ ఏర్పడింది ఈ రోజున. జగన్ లాంటి వాళ్ళు వచ్చి గతంలో లాగే ఆ వ్యాక్యూమ్లోకి జొరబడాలన్నా కూడా ఈరోజు ఆ అవకాశం కూడా bjp ఇవ్వట్ల, ముందు చంద్రబాబు నాయుడు కాదు. ఇక లోకేష్ సైతం ఈరోజు ఢిల్లీలో మీడియాతో మాట్లాడుతూ 2029లో కూడా మేము bjp తో కలిసే పోటీ చేస్తామంటూ క్యాటలారికల్గా ఒక కీలక ప్రకటన కూడా ఆయన జారీ చేయడం జరిగింది. ఏమన్నా అనుమానాలు ఉంటే పటాపంచలు అయ్యే విధంగా. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఏంటంటే, సో మనం మధ్యలో వెనక్కి వెళ్ళాం, మళ్ళీ మనం ఇక్కడ ఉపరాష్ట్రపతి ఎంపిక చూసుకున్నట్లయితే, ఎన్నిక అంశం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అభ్యర్థిని తీసుకొస్తున్నాను, ఇండియా కూటమి అతన్ని ప్రమోట్ చేస్తున్నాను ఎవరూ అనుకోలేదు. bjp అగ్రనేతలు కూడా ఉలిక్కిపడ్డారు ఈ పరిణామాల తర్వాత. దట్టు అటు చూస్తే ఆయన rss ప్రమోట్ చేసిన అభ్యర్థి, ఏమైనా ఎక్కడైనా సరే చిన్న తేడాపడి ఉంటే ఈరోజు ఆయన ఈజీగా ఓడిపోయి ఉండేవాళ్ళు. తమకు బలముందని అంచనాలు వేసుకున్నప్పటికీ మొన్నటి 400 ఎంపీ ఎలక్షన్స్ ఎంపీ సీట్లు టార్గెట్ లాగానే అది మిగిలిపోయి ఉండేది. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడిని చాలా స్ట్రాటజిక్గా amit shah కానీ bjp కానీ ఆయన ఇన్వాల్వ్ చేసే ప్రయత్నం చేశారు. అటు ఎవరైతే కొంత తటస్థులుగా ఉన్న వాళ్ళని శివసేన లాంటి వాళ్ళతోనూ అలాంటి వాళ్ళతోనూ వాళ్ళు చంద్రబాబు నాయుడుతోని మాట్లాడించే ప్రయత్నం చేశారు. చంద్రబాబు నాయుడు కూడా ఈ భారాన్ని లోకేష్ మీదే పెట్టారు. ఆయన లోకేష్ ఢిల్లీలోనే ఉండి వారం రోజుల పాటు దీన్ని ఎగ్జిక్యూట్ చేసే ప్రయత్నం చేశారు. అటు కర్ణాటక నుంచి తమిళనాడు దాకా అటు అందరు అన్ని పార్టీల నేతలతో మాట్లాడటం కానీ, ఆయన కలవడం కానీ, అటు bjp నేతలతో అసోసియేట్ కావడం కానీ అందరినీ కూడా లోకేష్ టచ్ చేసే ప్రయత్నం చేశారు. ఇటు చంద్రబాబు నాయుడు ఇతర పార్టీ నేతలతో తనకున్న పరిచయాలను కూడా ఆ స్థాయిలోనే ఉపయోగించుకున్నారు. ఎందుకంటే మనం చూసాం నితీష్ లాంటి వాళ్ళు బీహార్ నుంచి పేరుకి ఎన్డీఏలో ఉన్నప్పటికీ ఆయన ఎన్ని రకాలుగా ఎన్డీఏని 1.5 ఇయర్గా ముప్ప తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు దాగించారో మనకు తెలుసు. ఎన్నోసార్లు నితీష్ కంగారు పెట్టేశారు మోడీని, amit shahని. ఆ నితీష్ని చూసిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు ప్రయారిటీ ఏంటనేది, చంద్రబాబు నాయుడు ఎంత రాక్ సాలిడ్గా ఉంటారనేది వాళ్ళకి అర్థమవుతూ ఉంది. అందుకనే ఈ రోజున అక్కడ నితీష్కి మొన్నే ఆయన ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టి రేపు జరగబోయే జనరల్ ఎలక్షన్స్లో తమ bjp అభ్యర్థిని అక్కడ ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేయాలని కూడా bjp భావిస్తూ వచ్చింది. అంత చిరాకు పెట్టేశారు నితీష్ గోడ మీద పిల్లి వ్యవహారంలో. అలాంటి వాళ్ళని ఈరోజు లైనింగ్ చేసి వాళ్ళని దారిలోకి తీసుకొచ్చి రాధాకృష్ణకి మద్దతు ఇప్పించే విధంగా చేయాలి అంటే అది సామాన్యమైన విషయమే కాదు. ఈరోజు అంత తలపడిన నేతలు bjpలో ఎవరున్నారు? ఎల్కే అద్వానీ లాంటి వాళ్ళు అనారోగ్య కారణాలతో వృద్ధాప్యంతో విశ్రాంతి తీసుకుంటా ఉన్నారు. ఈరోజు గడ్కరీ లాంటి వాళ్ళు కూడా సేమ్ ఇష్యూస్ ఉన్నాయి. ఉమాభారతి లాంటి వాళ్ళు అంత సీరియస్గా ఈరోజు bjp ఇష్యూస్లో ఇన్వాల్వ్ కావట్లేదు. అందుకే వాళ్ళందరి తరపు కంటే చంద్రబాబు నాయుడుతో ఈ పార్టీలందరితో ఆయనకి సత్సంబంధాలు ఉన్నాయి, అంత లైజనింగ్ ఉన్న నేత. అందుకే చంద్రబాబు నాయుడు అందరితోని మాట్లాడించే ప్రయత్నం కూడా చేశారు. సో మొత్తం కూడా అందరినీ మాట్లాడించి ఈరోజు 2 వర్స్ 2 ఎన్నిక వైపు నడిపించడం ఒకటైతే, సమర్థవంతంగా వాళ్ళని ఎన్డీఏ పక్షం ప్రమోట్ చేసిన అభ్యర్థికి ఓటేపేయడం మరొక టార్గెట్ అనుకోవాలి. సో ఆ పని మొత్తం కూడా నిజంగానే సమర్థవంతంగా నిర్వహించిన క్రెడిట్ కానీ, వాళ్ళందరి మధ్య సమన్వయం లేమి లేకుండా మొత్తాన్ని కోఆర్డ్ చేసిన తీరు కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడికే దక్కుతాయి. ఇందులో ఎవరికి కూడా ఎలాంటి డౌట్ లేదు. ఇంకేమైనా మిగిలింటే ఆ క్రెడిట్ని లోకేష్ తీసుకున్నారు ఈ రోజున ఈ విషయంలో మాత్రం. అందుకే జాతీయ స్థాయిలో ఈరోజు చంద్రబాబు నాయుడు లోకేషే ఉపరాష్ట్రపతి ఎంపిక విషయంలో ఫోకస్ అవుతున్న తీరును మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ ఆయనకు కూడా 300 అబోవ్ ఓట్లు వచ్చాయి. ఎవరైతే సుదర్శన్ రెడ్డి అంటే అంత ఆషామాషి ఏం కాదు. bjp ఎక్కడైనా చిన్న ఏమరపాటుగా ఉండుంటే ఈరోజు రాధాకృష్ణ ఎంపిక విషయంలో కూడా ఆ డైలమా ఉండుండేది. సో అలాంటిది లేకుండా అంత క్లారిటీగా వన్ సైడ్ వేవ్ కనిపించింది అంటేనే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఇచ్చిన సలహాలు కావచ్చు, ఆయన ఇచ్చిన కోఆర్డినేషన్ ఉంది అనేది ఈరోజు టీడీపీ వర్గాల్లో నడుస్తున్న చర్చ జాతీయ స్థాయిలో. సో మనం చూసినట్లయితే ఇక్కడే రేవంత్ రెడ్డి ఒక స్మార్ట్ ప్లే చేస్తే దానికి చెక్ పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు అదే స్థాయిలో స్మార్ట్ ప్లే చేసే ప్రయత్నం చేశారు. రేవంత్ రెడ్డి తెలుగువాడు, తెలంగాణ వ్యక్తి అని ఆయన్ని ప్రమోట్ చేస్తే, సో రాధాకృష్ణన్ కూడా తమిళనాడుకి చెందిన వాడే, ఆయన కూడా ఏదైతే మన పక్క రాష్ట్రం వాడే, సౌత్ వాడే అన్నంతగా టీడీపీ ఆయన్ని కూడా ప్రమోట్ చేసే ప్రయత్నం చేసింది. అంటే ఎక్కడికక్కడ తెలుగువాడు అన్నదానికి ఆయన తమిళియన్ అంటూ కూడా ప్రమోట్ చేశారు. తెలంగాణ వ్యక్తి అంటే మన పక్కనే తెలంగాణ లాగే ఉన్న తమిళనాడుకి ఆయన తమిళనాడుకి చెందిన వాడని ప్రమోట్ చేశారు. సో సౌత్ సదర్న్ స్టేట్స్కి దక్షిణాదికి చెందిన వ్యక్తి అంటూ కూడా టీడీపీ రాధాకృష్ణన్ విషయంలో ప్రమోట్ చేసింది. అలాగా మొత్తాన్ని చూసినట్లయితే రేవంత్ రెడ్డి వ్యూహానికి ప్రతి వ్యూహాన్ని చంద్రబాబు తెర మీద తీసుకొచ్చారు అనుకోవచ్చు. అంత పర్ఫెక్ట్ ఏదైతే ఎగ్జిక్యూషన్తోనే ఈరోజు రాధాకృష్ణన్ అంత మెజారిటీతోనే ఉపరాష్ట్రపతిగా ఎంపిక కాగలిగారు. మొత్తానికైతే రేవంత్ రెడ్డి మాత్రం ఈ విషయంలో నిజంగానే గురువుకు మించిన శిష్యుడిగా ఒక ప్లే చేస్తే చంద్రబాబు నాయుడు ఆయన్ని ఢీకొట్టే విధంగా నిజంగానే ఈరోజు చెక్ పెట్టగలిగారు. సో మొత్తానికైతే రేవంత్ రెడ్డి సుదర్శన్ రెడ్డిని నిలబెట్టడం ద్వారా, ఆయన ఎంపిక చేయడం ద్వారా మొత్తానికైతే ఒక టెన్షన్కి గురి చేశారు అటు bjp మొత్తాన్ని కానీ ఇటు bjp పక్షాలను కానీ. సో ఓవరాల్గా గెలుపు ఎన్డీఏ వైపే ఉంటుందని కాంగ్రెస్లో చాలామందికి తెలిసిన తమ అభ్యర్థిని పెడతాం ద్వారా ఈరోజు పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యం ఇంకా బతికే ఉందనే అంశాన్ని వాళ్ళు తెర మీదకి తీసుకురాగలిగారు. అంతవరకే అది కాంగ్రెస్ సక్సెస్ అయితే అంత ప్లానింగ్ అండ్ ఎగ్జిక్యూషన్తో ఆ స్థాయిలోని ఆయన గెలిపించుకోవడం అనేది అటు మోడీ షాలతో పాటు ఇటు చంద్రబాబు నాయుడు కూడా క్రెడిట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు మనం ఆ టైటిల్ పెడతాం జరిగింది. సో let's see మరి ఉపరాష్ట్రపతిగా ఆయన ప్రమాణ స్వీకారం అండ్ ఏర్పాట్లన్నీ కూడా ఎప్పుడు ఉంటాయనేది మనకి ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.